సీఎం చంద్రబాబు రాష్ట్ర ప్రజలను మళ్లీ మోసం చేశారని పశ్చిమ గోదావరి జిల్లా మున్సిపాలిటీల వైసీపీ అధ్యక్షుడు సత్యనారాయణరాజు ఆరోపించారు. భీమవరంలో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డికి సంపద సృష్టించడం తెలియదని చంద్రబాబు విమర్శించారని గుర్తు చేశారు. తనకు మాత్రమే తెలుసునని చెప్పిన చంద్రబాబు సంపదను సృష్టించలేకపోతున్నారని సత్యనారాయణరాజు ఎద్దేవా చేశారు. చంద్రబాబు అధికారంలోనికి వచ్చిన వెంటనే సుమారు 16,000 కోట్ల విద్యుత్ భారాన్ని ప్రజలపై మోపారని విమర్శించారు. ఎన్నికల మేనిఫెస్టో రిలీజ్ చేసినప్పుడు రాష్ట్ర ఖజానా పరిస్థితి తెలియదా అని ప్రశ్నించారు.
కాంగ్రెస్ పార్టీ 14 లక్షలు అప్పు చేసి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిందని ఒక దుష్ప్రచారం చేసిన ఈ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, ఆయన కూటమి సభ్యులు కానివ్వండి, అది ఎలక్షన్లు అయిపోయాక ఉన్నారు 12 లక్షల కోట్లు అప్పులు చేశారు అన్నారు. మళ్ళీ బడ్జెట్ ప్రవేశపెట్టే ముందు నిజాలు తెలియపరచాలి కనుక 6,46,000 కోట్లు అప్పులు చేశారు. ఏంటి మరి ఇంత దుష్ప్రచారం ఏంటండి? మీరు చేసింది ఏంటి? ఈ 9 మాసాల్లో మీరు చేసిన అప్పు ఎంత? 1,65,000 కోట్లు అప్పులు చేశారు. మీరు చేసిపోని ఏమైనా ఒక పథకాలు అమలు పరిచారా? పెన్షన్ ఇస్తున్నారు, పెన్షన్లో సెంట్రల్ గవర్నమెంట్ కంట్రిబ్యూషన్ ఉంది, 1000 కదా మీరు పెంచింది. గ్యాస్ సిలిండర్లు అన్నారు, గ్యాస్ సిలిండర్ ఎంతమందికి ఇచ్చారు మీరు? అది కూడా అరకొరగానే జరుగుతుంది. మరి అమ్మఒడి అయిపోయింది, రైతు భరోసా అయిపోయింది, చేయూత అయిపోయింది, ప్రజలందరూ గమనిస్తున్నారు. మీరు ఎలక్షన్ ముందు బాబు షూరిటీ సూపర్ 6 గ్యారంటీ అన్నారు. నిన్న మొన్న మా అధినేత ప్రెస్ మీట్లో అన్నారు, బాబు షూరిటీ మోసం గ్యారంటీ అన్న విధంగా ఉంది పరిపాలన. ఎలక్షన్ ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 14 లక్షలు అప్పు చేసి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిందని ఒక దుష్ప్రచారం చేసిన ఈ ముఖ్యమంత్రి.